సో సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం ముండ్రాయి గ్రామంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి ఒక వివాదం కొత్తగా తెర మీదకి వచ్చింది. ఇదే అంశంపై అంబేద్కర్ యువజన సంఘం నాయకులందరూ కూడా ప్రెస్ క్లబ్లో, సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఒక ప్రెస్ మీట్ అయితే నిర్వహించారు. దానికి సంబంధించిన వివరాలు పూర్తి ఎట్లా ఉన్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించినటువంటి అంబేద్కర్ యువజన సంఘం నాయకులను చూడొచ్చు మనం. ఇక్కడ వాళ్ళ లెటర్ ప్యాడ్ మీద పత్రికా ప్రకటన కూడా ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం ముండ్రాయి గ్రామంలో 5 గ్రామాలకు సంబంధించిన చౌరస్తాలో డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని 15/5/2009లో JB Raju, I Maisaiah, Masterji, CL Yadagiri, A Baburao మొదలగు వారిచే ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని వేలాది ప్రజల మధ్యన ఆవిష్కరించుకోవడం జరిగింది. సో 16 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికే. అయినా రోడ్లపై అన్ని రకాల వాహనాలు మొదలుతున్నాయి, రాకపోకలకు ఎట్లాంటి అంతరాయం లేదు. ముండ్రాయి గ్రామంలో ఉన్న కొద్దిమంది అగ్రకులాల వారు ఈ విగ్రహాన్ని తీసివేసే ప్రయత్నం చేస్తున్నారని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడే ఉంచి చుట్టూ సర్కిల్ ఏర్పాటు చేసినట్టయితే బాగుంటుందని, ఈ విషయాన్ని రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, ముండ్రాయి గ్రామ మాజీ సర్పంచ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులదే అని డిమాండ్ చేస్తూ వాళ్ళ లెటర్ ప్యాడ్ కూడా వాళ్ళు పత్రికా ప్రకటన కూడా రిలీజ్ చేశారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. 16 సంవత్సరాల క్రితం నంగునూరు మండలం ముండ్రాయి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించే ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు అవిలయ్య ఆరోపించారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సిద్దిపేట నుండి ముండ్రాయి మీదుగా ఎల్కతుర్తి వరకు కొనసాగుతున్న హైవే రోడ్డు విస్తరణ నిర్మాణ పనుల్లో భాగంగా రోడ్డు పక్కన ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని పూర్తిగా తొలగించే కుట్రలు జరుగుతున్నాయని ఆరోపించారు. 5 గ్రామాల కూడళ్ల వద్ద ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించకుండా అక్కడ ఒక సర్కిల్ ఏర్పాటు చేయాలని, ఇందుకు స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రి హరీష్ రావు గారు చొరవతో గ్రామ నాయకులు మరియు మండల టీఆర్ఎస్ నాయకులు బాధ్యతగా వ్యవహరించి అంబేద్కర్ విగ్రహాన్ని అదే స్థలంలో సర్కిల్ ఏర్పాటు చేసి మండలానికి ఆదర్శంగా నిలిచి శూద్ర కులాలైన కమ్మ, రెడ్డి, వెలమ కులాల అంబేద్కర్ చేసిన సేవలకు రుణం తీర్చుకోవాలని చెప్పేసి అయితే కోరారు. సో ఈ విగ్రహాన్ని తొలగించాలని కొంతమంది స్థానిక నాయకులు ప్రయత్నిస్తున్నారని వారి కుట్ర ప్రయత్నాలు మానుకోవాలని తెలిపారు. ఈ సమావేశంలో ప్రజాయుద్ధ నౌక గద్దర్ అభిమాన సంఘం రాష్ట్ర అధ్యక్షులు సిఎల్ యాదగిరి మాట్లాడుతూ, ఒకవేళ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగిస్తే కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని, ఇందుకు ఉదాహరణ ట్యాంక్ బండ్ మరియు ఇతర చోట్ల విగ్రహాన్ని మార్చడం ఆపేసిన విషయం మరవద్దని చెప్పేసి హెచ్చరించారు. ఈ విగ్రహ రక్షణ నియోజకవర్గానికి, మండలానికి చెందిన ప్రజాప్రతినిధులేనని తెలిపారు. ఒకవేళ జాతీయ రహదారి విస్తరణ పేరుతో విగ్రహాన్ని మారిస్తే అందుకు స్థానిక రాజకీయ నాయకులు మూల్యం చెల్లించాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ సమావేశంలో అంబేద్కర్ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు రమేష్, కోశాధికారి మరియన్న, జిల్లా కోఆర్డినేటర్ కల్లాటి సంజీవ్, న్యాయవాది ఏ బాపురావు, నాయకులు గంట మల్లేష్, బాలరాజు, యాదగిరి, కోడూరు రాంబాబు, కె రాజు, కనకయ్య, దేవులపల్లి బాలరాజు, న్యాయవాది బాలరాజు, మహేష్, మల్లిగారి ప్రసాద్, రాజేష్ తదితరులు అయితే పాల్గొన్నారు.